ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీకు బాబాగారు చక్కటి పరిష్కార మార్గాన్ని చూయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఎప్పటిలాగే ఈరోజు కూడా నా నుంచి మీకు ఒక సందేశాన్ని తెలియజేయాలనుకున్నారు. ఆ సందేశం ఏంటంటే, బాబాగారు ఏం చెప్తున్నారంటే, పెను ప్రమాదం ప్రేమ రూపంలో రానుంది తల్లి, జాగ్రత్త. ఎలాంటి రూపంలో వస్తుందో తెలుసుకో. బాబా మాటల్లో ఈ ప్రమాదం తప్పించుకోగలవు అనే సందేశాన్ని మీకు అందించాలనుకుంటున్నారు బాబాగారు. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటికి బాబాగారు మీకు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూయిస్తారు. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు ఎటువంటి సందేశాన్ని తీసుకొని వచ్చారో తెలుసుకుందాం రండి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈరోజు మీరు వినబోయే విషయం మీ జీవితాన్ని మార్చేస్తుంది తల్లి. ఈ కథను saibaba నిన్ను రక్షించేందుకే పంపారు. ఎందుకంటే ఒక ప్రమాదం నీ వైపు నడుస్తుంది. అది ప్రేమ రూపంలో వస్తుంది, కానీ అది నిజమైన ప్రేమ కాదు. అది నీ జీవితాన్ని తుంచేసే ఒక శాపం తల్లి అంటున్నారు బాబాగారు. ఎందుకు బాబాగారు ఇలా చెప్తున్నారు? అసలు బాబాగారు మనకు ఎటువంటి సందేశాన్ని తీసుకొచ్చారో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇంకా ఇలా చెప్తున్నారు, తల్లి, ఒక ప్రేమ నమ్మకంగా కనిపించవచ్చు, కానీ ప్రతి ప్రేమ నీకు క్షేమంగా తీసుకొని రాదు తల్లి. కొన్నిసార్లు ప్రేమ పేరిట వచ్చే మనుషులు నీ జీవితం మీద చీకటి విత్తనాలను నాటుతారు. ఈ కథ నిన్ను బుద్ధిగా ఉంచుతుంది. ఈ ప్రమాదం ఎలా వస్తుందో, ఎలా తప్పించుకోవాలో నీకు చెబుతాను తల్లి, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ప్రేమ పేరు మీద వచ్చే ప్రమాదం నిజమైన ఘటన ఒకటి నీకు చెబుతాను తల్లి, శ్రద్ధగా విను అంటున్నారు. ఏంటో ఆ సంఘటన తెలుసుకుందాం రండి. ఓ యువతి పేరు శ్వేత. శ్వేత చిన్నప్పటి నుంచి బాబా భక్తురాలు. తల్లి లేకుండా పెరిగింది. ప్రేమ కోసం లోలోపల తాపత్రయంగా ఉండేది. కానీ ఆమె బాబాను గట్టిగా నమ్మేది. ఒకరోజు ఆమె జీవితంలో ఒక యువకుడు ప్రవేశించాడు. పేరు వివేక్. వివేక్ ముద్దుగా మాట్లాడేవాడు. శ్వేత మనసు నెమ్మదిగా అతని వైపు పడింది. మొదటికి అతని మాటలు, పనులు అన్నీ నిజమై ప్రేమలా అనిపించాయి. కానీ saibaba ఒకరోజు ఆమె కలలో కనిపించి ఇలా అన్నారు, తల్లి, ఈ వ్యక్తి నీ జీవితం మీద ఓ పరీక్ష. ఇది ప్రేమ కాదు, ఇది పీడ. దీనిని నమ్మి నువ్వు ముందుకు సాగితే నీ జీవితమే గందరగోళమవుతుంది తల్లి అని చెప్పారు బాబాగారు. శ్వేత అప్రతిష్టకు భయపడి బాబా మాటలను మొదట పట్టించుకోలేదు. కానీ ఒకరోజు ఆమెకు బాబా చెప్పిన విధంగా జరిగింది. వివేక్ నెమ్మదిగా శ్వేతను దూరం చేసి ఆమె స్నేహితులను, కుటుంబాన్ని విమర్శించేలా చేశాడు. నాకు నువ్వు చాలు, నీకు ఇంకెవరూ అవసరం లేదు అన్నాడు. శ్వేత ఆ మాటలు ప్రేమగా భావించింది. కానీ బాబా మరోసారి కల్లో వచ్చారు. తల్లి, మోసం చేసే మనుషులు నిన్ను వేరే ప్రపంచానికి తొలగిస్తారు. ప్రేమ పేరుతో ఒంటరిగా నిన్ను మారుస్తారు. జాగ్రత్త తల్లి అని చెప్పారు. ఒకరోజు శ్వేత తన పాస్వర్డ్స్ అన్ని ఇచ్చేసింది. ఆ తర్వాత తన ఖాతాలో డబ్బులు పోవడం ప్రారంభమయ్యాయి. అతని నిజస్వరూపం బయటపడింది. కానీ అప్పటికే ఆలస్యమైంది. బాబా హెచ్చరిక గుర్తించని సంకేతాలేంటో తెలుసుకుందాం రండి. బాబా 3 సంకేతాల ద్వారా ఆమెను హెచ్చరించారు. గజ్జలు మ్రోగడం. తలుపు తీసిన ప్రతిసారి ఆమెకు గజ్జల శబ్దం వినిపించేది. అది బాబా ఇచ్చిన సంకేతం. ప్రమాదం దగ్గరలో ఉంది అని బాబా హెచ్చరిక. కలలో పాము కనిపించడం ఆమె అనుకున్న వివేక్ మంచివాడు కాదు అని సంకేతం. తల పోయడం అంటే ఆమె బాబా మందిరానికి వెళ్ళాలనుకుంటే ఏదో ఒక ఆటంకం. ఈ సంకేతాలన్నీ బాబా చెప్పిన ప్రేమ మోసం గురించి ముందుగా సూచించిన హెచ్చరికలు. ఇంకా బాబా గారు ఏం చెప్తున్నారంటే, నిజమైన ప్రేమ ఎలా గుర్తించాలి? saibaba ఏం చెప్తున్నారో విందాం రండి. ప్రేమ నిన్ను భయపడనివ్వదు, నిన్ను ఒంటరిగా వదలదు, నిన్ను బాధ పెట్టదు, నీ మనసులో శాంతిని నింపుతుంది. బాబా చెప్పిన ప్రేమను గుర్తించే లక్షణాలు. నీకు ముందు పూజలలో, జపాలలో, బాబాలో భక్తిని పెంచే వ్యక్తే నిజమైనవాడు. నిన్ను ఓర్పుగా వినే మనిషే నీకు తగినవాడు. ప్రేమ పేరుతో నిన్ను వదిలిపెట్టి మానవత లేనివాడు నీకు అనర్హుడు అని చెప్తున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఒక వ్యక్తిని ప్రేమించే ముందు ఆ వ్యక్తి నీ మనసుని ప్రశాంతం చేస్తాడా లేక కలల్లో నుంచి నెట్టేస్తాడా అనుకో తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, శాపం తప్పించిన ఓసారి ఓ కథ నీకు వివరిస్తాను విను తల్లి అంటున్నారు. శ్వేత చివరకు బాబా మాటలు వినింది. తన మితిమీరిన నమ్మకాన్ని వదిలేసి ఆ సంబంధం నుండి బయటపడింది. కొన్ని రోజులు బాధగా గడిచినా తన జీవితంలో ఓ నిజమైన భక్తుడు ప్రవేశించాడు. పేరు కృష్ణ. కృష్ణ ఆమెను బాబా మందిరంలో కలిశాడు. అతని మాటలు తేలికగా, సహనంగా, శాంతి కలిగించేవి. అతనితో కలిసి శ్వేత తిరిగి బాబా భక్తిగా మారింది. బాబా ఇలా అన్నారు, తల్లి, నీవు నా మాట విన్నావు కాబట్టి ఈ ప్రేమను నీ జీవితంలోనికి పంపుతున్నాను. ఇది ఓ వరం, నీకు శాపం కాదు. ఈ రోజు వారిద్దరూ సేవలో ఉన్నారు. ప్రేమను మోసంగా కాకుండా భక్తిగా చూస్తున్నారు. ఇంకా బాబా గారు ఏం చెప్తున్నారంటే, నీ జీవితంలోనికి ఓ ప్రేమగా కనిపించే మోసం రాబోతుంది. నీవు జాగ్రత్తగా ఉన్నావా? నీవు మనసుతో నన్ను పిలుస్తున్నావా? సంకేతాలు గమనించావా? ఇదే నీ సవాలు తల్లి అంటున్నారు. ఈ కథ నీ జీవితంలో జరిగే ప్రమాదాన్ని ముందే తెలియజేసింది. దీన్ని విని జాగ్రత్త పడితే నీ జీవితం మారిపోతుంది. ఓసారి మనసు పెట్టి విను తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ప్రేమ అనే పేరుతో వచ్చే వ్యక్తిని ఒక్కసారైనా బాబా మందిరానికి తీసుకువెళ్ళి చూడు.
బాబా కలలో చెప్పిన సంకేతాలను గుర్తుపెట్టుకో. నిన్ను ఒంటరిగా, భయంగా, అసంతృప్తిగా చేసే ప్రేమను వదిలేయి. ప్రేమను ఆశించే ముందు భక్తిని పెంచుకో అంటున్నారు. నీ జీవితంలో ఏ ప్రేమ వచ్చినా ముందుగా బాబాని అడుగు, బాబా ఇది నిజమా లేదా మోసమా అని. ఆయన తప్పకుండా సంకేతం ఇస్తారు. నీ మోసం తప్పుతుంది, నీ ఆశలు నిజమవుతాయి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, భగవంతుడిచ్చే ప్రేమలో భయం ఉండదు, కానీ లోకంలో వచ్చే ప్రేమలో అనుమానం ఎక్కువ. నువ్వు ఏది విన్నావో అది నిజం కాదు తల్లి, ఏది చూసావో అది నిజం కాదు తల్లి అంటున్నారు బాబాగారు. శ్వేత లాంటి ఎందరో ఆడపిల్లలు ప్రేమ పేరుతో తమను తాము మర్చిపోతున్నారు, మాయ మాటలకి మాయమైపోతున్నారు. ఈ ప్రపంచంలో మోసం చేయాలనుకునేవారు ఏకంగా దేవుడి పేరుతో వాడుకుంటున్నారు తల్లి. నన్ను బాబా దగ్గరే కలిశాను తల్లి అంటూ బాగా ప్రవర్తించి నమ్మకం పొందిన తర్వాత మోసం చేయడమే వారి లక్ష్యం. బాబా చెప్పిన 3 బాహ్య లక్షణాలు ప్రేమ పేరుతో వచ్చే మోసం యొక్క సంకేతాలేంటో తెలుసుకుందాం రండి. మొదటిది, నీకు తన విషయాలు చెప్పకపోవడం. ఒకరు నిజంగా ప్రేమిస్తే వారు బహిరంగంగా ఉంటారు తల్లి, కానీ మోసగాడు ఎప్పుడూ రహస్యంగా ఇది తర్వాత చెప్తా అనే మాటలతో తప్పించుకుంటాడు. రెండవది, బాబా పేరును తరచూ వాడడం కానీ బాబాను అనుసరించకపోవడం. నేను కూడా బాబా భక్తుడినే అని బోలెడు మాటలు చెప్తుంటారు, కానీ అతని చేతుల్లో బాబా నియమాలు కనిపించవు. మూడవది, నిన్ను తక్కువ చేసేందుకు ఒత్తిడి చేయడం. నిజమైన ప్రేమ ఎప్పుడూ మనోబలంతో నింపుతుంది, కానీ మోసం చేసేవారు నిన్ను డిప్రెషన్లోకి నెట్టి నీ విలువను తగ్గిస్తారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ప్రేమ అనేది నా ఆశీర్వాదంతో ప్రారంభమవుతుంది తల్లి. ఒకరు నిన్ను ప్రేమించాలంటే ముందుగా నా ప్రేమను అర్హతగా గ్రహించాలి. నువ్వు కూడా నన్ను ప్రేమించు, మిగతా సంబంధాలు నేను చూసుకుంటా అంటున్నారు బాబాగారు. బాబాగారు మనకు ఇంకా 5 మార్గాలు సూచిస్తున్నారు, ఏంటో తెలుసుకుందాం రండి. 1, 9 గురువారాలు గుర్తుంచుకో. ప్రేమలో బాబా చెప్తున్న విధంగా ముందుగా 9 గురువారాల ధ్యానం చేయి. ప్రేమకు ముందు భక్తిని పెట్టు. ప్రేమలో భగవంతుణ్ణి ప్రమాణంగా పెట్టుకో. రెండవది, గురువారం సాయంత్రం బాబా ఆలయానికి వెళ్ళడం. ప్రేమ పేరుతో ఎవరైనా వస్తే అతన్ని బాబా ఆలయానికి తీసుకువెళ్ళు. అక్కడ అతని ప్రవర్తనను గమనించు. ఇది అత్యంత శక్తివంతమైన పరీక్ష. మూడవది, ప్రేమలో ఒత్తిడి వస్తే ఆ ప్రేమను ఆపి బాబాను అడుగు. ఒక సంబంధం శాంతినిస్తే అది బాబా కరుణ, కానీ బలవంతంగా సాగుతున్న ప్రేమకు బాబా సమ్మతం ఉండదు తల్లి. నాలుగవది, కలలో వచ్చే సంకేతాలు పట్టించుకో. బాబా మాటలు, నేను కలలో వస్తే తల్లి అది నీకు మార్గం చూపేందుకే. ఒక పాము నీడ, ఉరుము లేదా ఆ రాళ్ల మధ్య నడక, ఇవన్నీ ప్రమాద సంకేతాలు. ఐదవది, ముద్దుగా మాట్లాడే ప్రతివాడు మంచివాడు కాదు తల్లి. బాబా ఏం చెప్తున్నారంటే, మాటలకి కాదు తల్లి, మనసుని తాకే శాంతికి విలువనివ్వు అంటున్నారు. ఇంకా బాబా గారు ఏం చెప్తున్నారంటే, ఇంకా మీరు నమ్మట్లేదు కదా తల్లి, నేను మీకు ఒక నిజమైన సంఘటన చెప్తాను విను తల్లి అంటున్నారు. ఒక అమ్మాయి పేరు అన్విత. ఆమె దేవుడిపై అపారమైన భక్తి కలిగి ఉండేది. కానీ కాలేజీలో ఒక యువకుడు సంజయ్ ఆమెను ప్రేమిస్తున్నాడంటూ అర్థవంతమైన మాటలతో ఆకట్టుకున్నాడు. ఒక రోజున saibaba మంటపం దగ్గర ఆమెను కలిశాడు. తనను నిన్ను కూడా బాబా దగ్గరే కలిశా అని మొదలుపెట్టాడు. అన్విత మొదట నమ్మలేదు, కానీ అతని వల్ల కొన్ని చిన్న మంచి సంఘటనలు జరిగాయి. ఆమె బాబాను అడిగింది. కలలో బాబా ఇలా చెప్పారు, తల్లి, పాము నీ చుట్టూ బంగారు గొలుసులా తిరుగుతుంది. నీవు అందులో ఉక్కిపోతే నీ మనసే గాయపడుతుంది. ఆమె గమనించేది, సంజయ్ ఎప్పుడూ దైవనామం మీద మాటలు చెప్తూ నిజ జీవితంలో మాత్రం అహంకారంతో ఉంటున్నాడు. ఒకసారి ఆమె వ్రతం చేస్తానంటే అతడు ఇలా అన్నాడు, నాకే శ్రద్ధ చూపించాలి బాబా కన్నా మిన్నగా. ఇక్కడ ఆమెకు నిజం అర్థమైంది, ఇది బాబాని దూరం చేసే సంబంధం అని. అన్విత వెనక్కి తగ్గింది. కొన్ని నెలల బాధ తర్వాత ఆమెకు అదే బాబా మందిరంలో ఒక నిజమైన sai సేవకుడు అభి పరిచయం అయ్యాడు. ఇప్పుడు ఇద్దరూ కలిసి వృద్ధాశ్రమం సేవ చేస్తున్నారు. ప్రేమ అనే మాటను సేవ రూపంలో మార్చేశారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ప్రేమ అనేది ఓ పుష్పం. అది రోజు నీ మనసు సువాసనగా ఉంచాలి, కానీ రోజు నిన్ను నాశనం చేసే ముళ్ళులా ఉంచకూడదు. ప్రేమను మీరు అర్థం చేసుకోవాలంటే ముందుగా ప్రశాంతత నేర్చుకోవాలి. బాబా చెప్పిన ప్రేమల లక్షణాలు: బలవంతం కాదు, బహుమానం. ఆదేశం కాదు, ఆరాధన. ఒకరిపై ఆధారపడకపోవడం, కలిసి ఎదగడం. వైఖరి చూపడం కాదు, వైఖరితో ఉండడం. నీకు వచ్చిన ప్రతి సంబంధాన్ని ప్రేమ అనుకోవద్దు తల్లి. మొదట నన్ను అడుగు, నేను దాన్ని నీ దారిలో ఉంచనా లేక అది ఓ పరీక్ష అని. మీ జీవితంలో ప్రేమ పేరుతో వచ్చిన ప్రతి సంబంధాన్ని బాబా ముందు పరీక్షించండి. ఏమైనా అనుమానం వచ్చిందా ఈ మాటలను గుర్తుంచుకో. ఓం సాయినాథాయ నమః. బాబా, ఈ బంధం నీ ఆశీస్సుగా ఉందా లేక నా మూర్ఖత్వంగా ఉందా అని అడుగు. ఒకరోజు బాబా తప్పకుండా సంకేతం ఇస్తారు. ఆ సంకేతం ఒక పువ్వు రూపంలోనో, కలలోనో, లేదో ఏదో గుర్తుగానో వస్తుంది. బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు బాబా నిన్ను పరీక్షిస్తున్నారు తల్లి. ఇప్పుడు నీ ముందుకొచ్చే ప్రేమను నీవు నమ్ముతావా లేక నా మాట వింటావా అని. ఈ ప్రశ్నకు నీవు సమాధానం ఇవ్వగలిగితే నీ జీవితంలో ప్రేమ నశించదు, ప్రేమ వెలిగిపోతుంది. నీవు ప్రేమలో శాంతిని, ఆరాధనను అనుభవిస్తావు తల్లి అంటున్నారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ప్రేమతో నీ మనసు నిండిపోవాలి, కానీ ఆ ప్రేమ నిన్ను భగవంతునికి దూరం చేసే ప్రేమగా మారిపోకూడదు తల్లి అంటున్నారు. నీ మనసు నన్ను నెమలిపించేదిగా ఉండాలి. అప్పుడు నీ జీవితంలోనికి వచ్చిన ప్రేమ శుద్ధమైనది అవుతుంది. ప్రతి అమ్మాయి, ప్రతి అమ్మాయిల తల్లి ఈ మాటలు వినాలి. ప్రేమ పేరుతో వచ్చే మోసాలను తప్పించాలి. బాబా మాటలే నీకు కవచం తల్లి అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకుని వచ్చారు. మీకు ఎటువంటి సమస్యలైనా ఉన్నట్లయితే, ఎటువంటి సందేశాలు బాబా నుంచి మీరు కోరుకోవాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేస్తే ఈసారి అటువంటి సందేశాలతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు చాలామంది అమ్మాయిలు ప్రేమ పేరుతో మోసపోతున్నారు. అటువంటి మోసాలు తగ్గించాలంటే బాబాగారి సందేశాలు అందరికీ చేరాలి. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. బాబాగారి సందేశాలను మనం అందరికీ పంచిపెట్టాలి. అప్పుడే వారి జీవితంలో కూడా మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓం సాయిరామ్.